మినపగారెలకు పిండిని మిక్సీలో గ్రైండ్ చేసుకున్న మినపగారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అచ్చం హోటల్ స్టైల్లో ఉంటాయి. ఒక్కసారి ఈ మేతల్లో మినపగారెల్ని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పుల వరకు మినపగుళ్ళు తీసుకోండి. రెండు మూడు సార్లు మినపగుళ్ళను బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మినపగుళ్ళు మునిగినంత నీళ్లు పోసుకొని ఒక ఐదు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఐదు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత మినపగుళ్ళలో నుంచి నీళ్ళని వంపేసుకోండి. నీళ్ళని వంపేసుకున్న తర్వాత ఇందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక ఇంచు అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, గుప్పుడు వరకు కొత్తిమీర, రుచి తగినట్టు ఉప్పును వేసుకోండి. ఇప్పుడు వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నిటిని పప్పులో బాగా కలిసేట్టుగా కలుపుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలాగే మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఖచ్చితంగా పిండిని అయితే మూడు నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా కూడా హోటల్ స్టైల్లో గారెలు రావాలంటే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఒక నాలుగైదు గంటల సేపు పిండిని నానబెట్టుకున్న తర్వాత మీరు కావాలంటే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవచ్చు. గారెల్ని సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. స్టైనర్ ఉంటుంది కదండి, దానికి కొద్దిగా వాటర్ అప్లై చేసి ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా గారెలు వేసుకుంటే గనక అన్నీ ఒకటే సైజు వస్తాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అటు ఇటు తిప్పుతూ గారెలు అనేది ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే గనక ఎంతో టేస్టీ అయిన గారెలు రెడీ అయిపోతాయి. మినపగారెలకు పిండిని మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా సరే ఇలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అచ్చం హోటల్ స్టైల్లో లాగే ఉంటాయి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. సాంబారు చట్నీలోకి సర్వ్ చేసుకొని తినేసేయండి.